హలో హాయ్ నమస్తే. ప్రస్తుతం మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో అయితే ఉన్నాం. ఇక్కడ లక్ష్మి లక్ష్మీపల్లి విలేజ్లో అయితే ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీల మధ్య అయితే హోరాహోరీ పోరు జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు లక్ష్మీపల్లి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మన్యంకొండ గారు అయితే ఉన్నారు. మరి ప్రచారంలో భాగంగా ప్రజలు ఏమంటున్నారనే విషయం గురించి అన్న అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ప్రచారంలో భాగంగా మీరు ఎర్లీ మార్నింగ్ ప్రజల్లోపలికి వెళ్తారన్న. అన్న, ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉందన్న?
ప్రజల స్పందన అంటే మనకు ప్రభుత్వం పోయిన పోయినప్పటి నుంచి కొద్దిగా డల్ అయింది. కేసీఆర్ గారు సార్ ఎప్పుడైతే మన బస్సు యాత్ర చేపట్టిందో అప్పటి నుంచి మళ్ళీ పుంజుకోవడం స్టార్ట్ అయింది. మరియు ప్ర ప్రజలలో సార్ ఎప్పుడైతే బస్సు యాత్ర స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ప్రజలలో బ్రహ్మాండమైన స్పందన వస్తుంది. ఈ నాలుగు నెలల్లో ఈ కాంగ్రెస్ పరిపాలన అది అధ్వానంగా మారింది. అందుకు ప్రజలు కూడా ఇంకా వంద రోజుల్లో వాళ్ళు ఇస్తామన్న హామీలు ఇవ్వలేకపోతున్నారు. ప్రజలు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. మరియు అట్లాగే ఇప్పుడు కొద్దిగా బీజేపీ అంటున్నారు కానీ బీజేపీది కూడా ఇంకా బలంగా లేదు. మన మా సారు యాత్ర చేసి చెప్పినప్పటి నుంచి అప్పటి నుంచి కూడా ఇంకా అన్ని రెండు పార్టీలు నిర్వీర్యం అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇంకా మరియు ముందు ముందు కూడా చాలా పరిస్థితి. ఇప్పుడు మా ఊర్లో రెండు సార్లు మన గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. మరి మొన్న కొద్దిగా స్వల్ప మెజార్టీ ఇవ్వలేకపోయినాం. మరియు ఎందుకంటే మార్పు అని కొద్దిగా ప్రజల్లో ఏం జరిగిందో కానీ కొద్దిగా మార్పు అనుకుని ఒక యాభై అరవై ఓట్లు ఎక్కువ వచ్చినాయి కూడా. అయినా ఈసారి అంతకంటే రెట్టింపు పూర్వవైభవం తీసుకొస్తామని మేము ఆశిస్తున్నాం. మరి ప్రజలలో కూడా మేము పోయినప్పుడు చాలా స్పందన ఉంది. మేము ఆ స్పందనను చూసి బాగా మేము పోతేనే బాగా రిసీవ్ బాగా చేసుకుంటున్నారు. మరియు మనం ఎంపీ గారు చాలా మెజారిటీతో గెలుస్తారని మేము ఆశిస్తున్నాం.
అన్న, మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధి లక్ష్మీపల్లి గ్రామంలో యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీ కంచుకోట అంటారన్న వాస్తవానికి.
అవును,
మరి అలాంటి బీఆర్ఎస్ పార్టీ కంచుకోట అయినటువంటి మెజార్టీ తగ్గడానికి గల కారణాలు ఏందన్న?
ఏం లేదన్న, కొద్దిగా ఏమైందంటే పరిస్థితి రెండు సార్లు చూసారు గవర్నమెంట్ను. వీళ్ళు కొన్ని కల్లిబొల్లి మాటలు చెప్పారు. మేము రెండు వేల ఐదు వందలు ఇస్తామని, మరియు మేము వస్తే పదిహేను వేలు ఇస్తామని, మరియు అట్లాగే ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఫ్రీ సిలిండరు ఇవన్నీ ఇస్తామని కొద్దిగా ప్రజలు ఆ ఆశకు గురయ్యారు. మరి మాకు కూడా ఏమైనా ఇస్తారేమో, ఎంతకంటే ఎక్కువ ఇస్తారేమో అనే ఆశతో వేసారు. కానీ అటువంటి నమ్మి అటువంటి ఓటేసేందుకు నమ్మి మోసపోయినామని ఇప్పుడు చాలా అనుభవిస్తున్నారు ప్రజలు. కానీ ఇప్పుడు చాలా వాళ్ళు మాకే ఎదురుగా వచ్చి మీరు ఈసారి గెలుస్తారని ధీమా.
యాక్చువల్గా తెలంగాణ ఉద్యమకారుడు ఇప్పుడు అధికారం అయితే ఈ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ఈ ఐదు సం ఐదు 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 సంవత్సరాలు అయితే అధికారం కోల్పోతున్నారు. మరి ఈ అధిక అధికారం లేనటువంటి మీరు, ఎందుకంటే మీ హెల్ప్ చాలా అవసరం కాంగ్రెస్ పార్టీకి, కాబట్టి కాంగ్రెస్ పార్టీ పిలుపిస్తే, పిలుపు వస్తే మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా?
వెళ్ళాం సార్.
అంటే వెళ్ళకపోవడానికి ప్రధాన కారణం ఏంది?
మేము అధికారాలు మాకు శాశ్వతం కాదు. ఫస్ట్ అధికారం అనేది మేము అంటే మా ఉద్యమ సార్ మా కేసీఆర్ నేర్పిన బాటలో మాకు అధికారాలు అంటేనే శాశ్వతం కాదు. తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినాం. మరి కేసీఆర్ సార్ ఎప్పుడు ఉంటా ఉన్నాం. మరి ఇప్పుడు కూడా కేసీఆర్ సార్ ఉన్నంత వరకు ఆయన ఏమో ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మాకు పదవుల మీద ఇంట్రెస్ట్ లేదు. కాదు, మాకు పదవుల మీద ఇంట్రెస్ట్ లేదు అసలు. పదవులు అంటేనే మాకు గడ్డితోనే సమానం. అయితే ఇంకోటి సార్, కేసీఆర్ సార్ అట్లా ఉన్న ఉన్నందుకు మేము ఆ పార్టీలో కొనసాగుతాం.
తెలంగాణ ఉద్యమకారుడు మణికొండ, యాక్చువల్గా ఈ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అధికారంలో అయితే లేదు. యాక్చువల్గా ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధి వచ్చేసి ఎప్పుడైతే కేసీఆర్ గారు బస్సు యాత్ర ప్రారంభించిండో అప్పటి నుంచే బీఆర్ఎస్ పార్టీ లేచి నిలబడ్డది. ఆ బస్సు యాత్ర చేయకంటే ముందు బీఆర్ఎస్ పార్టీ పడుకున్నది అని కొన్ని కామెంట్లు వస్తున్నాయి. దీనివల్ల మీ స్పందన ఏంది?
అంటే పడుకునేకే లేదు సార్. అయితే ఏమైందంటే క్యాడర్ బలంగానే ఉంది. గ్రామాలలో ఏదో పోతే లీడర్లు పోవచ్చు, వాళ్ళ అవసరాల కోసం పోవచ్చు. కానీ కేసీఆర్ సైన్యం అట్లనే ఉంది. మరి ఎవరో లీడర్లు పదవుల కోసం వస్తుంటారు పోతుంటారు, కానీ ఆయన సృష్టించిన క్యాడర్ మాత్రం అట్లనే ఉంది. మరి ఆ క్యాడర్ ఎప్పటికి కూడా చెదిరిపోదు. మరి కేసీఆర్ ఏమో ఉన్నంత వరకు ఉంటారు క్యాడర్.
యాక్చువల్గా ఈ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ చూసుకున్నట్టుగైతే మనం యాక్చువల్గా ఈ ఉమ్మడి పాలమూరు జిల్లా సర్వే ప్రకారంగా ఒక మూడు స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ సొంతం చేసుకోబోతున్న సర్వేలు చాలా సర్వేలు చెప్పారు. అందుట్లో దేవరకద్ర కాన్స్టిట్యున్సీ కూడా ఒక సర్వే అంటే ఒకటి ఉంది. మరి అలాంటి ఆ స్థాయిలో ఉన్నటువంటి దేవరకద్ర బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఈ స్థానాన్ని కోల్పోవాల్సి వచ్చింది?
ఏ అంటే కొద్దిగా మార్పు చేంజ్ అనుకున్నారు సార్, ఏం లేదు కానీ కొద్దిగా మార్పు అనుకున్నారు. అది కూడా స్వల్పం మెజార్టీతున్నా, అంటే చాలా కష్టపడ్డాం, అయినా కూడా ఇంకా స్వల్పం మెజార్టీతున్నా. రాష్ట్రంలో పోలిస్తే మా దేవరకద్ర స్వల్ప అంటే ఓటమి పాలు కూడా కాదు అది. మా ఎమ్మెల్యే గారు మంచి అభివృద్ధి చేసిండు. మరియు ఆయనను ఓడగొట్టుకున్నాం అంటేనే మేము ఈరోజు చాలా బాధపడుతున్నాం. ప్రజలు కూడా ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దేవుడు లాంటి మనిషిని పోగొట్టుకున్నాం. ఇప్పుడు ఉన్న ఆయనకు అసలు ఊళ్ళో కూడా రాకుండా ఆడ రోడ్డు మీద చెప్పి వెళ్ళిపోతున్నాడు. కానీ అటువంటి మనిషిని మేము ఎప్పుడు కూడా చూస్తామో చూడలేము, ఇంతవరకు చూడలేదు. మరి అటువంటి ఎమ్మెల్యేను ఎప్పటి వరకు చూసి చూడలేదు మేము. మరి మేము నాకు ఊహ ఉన్నప్పటి నుంచి ఎమ్మెల్యేలు పోతే కూడా టైం లేకుండ్రి. ఇప్పుడు అలాంటి ఎమ్మెల్యే ఉన్నందుకు మేము చాలా గౌరవిస్తున్నాం. మరి ఆయన ఇంకా ఇంకా ఉండి ఇంకా ఆయనకు అంటే అధికారం లేకపోయినా ఆయన ఎంబడి ఉండి కూడా అన్ని విధాలుగా ఆయనకు చేదుడు వాదుగా ఉంటాం. మరి పార్టీని ప్రతిష్టపరుస్తాం, మళ్ళా అధికారంలోకి తేగలుగుతాం.
నా యాక్చువల్గా ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానంలో ఎవరి మధ్య మీకు పోటీ ఉండబోతుంది?
మాకు అంటే నేను అంటున్నా సార్, అంటే కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లో ఉంటుంది,
కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ వెళ్ళిపోయింది.
థర్డ్ థర్డ్ ప్లేస్కి పోతుంది.
ఓకే.
ఇప్పుడు ఉంటే బీజేపీకి బీఆర్ఎస్ మధ్యలోనే ఉంటుంది.
నా యాక్చువల్గా మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి సీఎం రేవంత్ రెడ్డి గారే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు అనేది ఒక టాకు, ఇంతవరకు వాస్తవం అన్న? ఇలా ప్రతిష్టాత్మకంగా సీఎం గారే తీసుకున్నప్పుడు అది గెలిచే అవకాశాలు ఉంటాయేమో.
సాధ్యం కాదు సార్ అది. అయితే ఇంకొకటి సార్, ఏం లేదు, ఒక పార్టీ ఏమో దేవుళ్ళ పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నది, ఇంకొక పార్టీ ఏమో దేవుళ్ళ మీద సాక్షులు చెప్పి ఓట్లు అడుగుతున్నది. ఈ దేవుళ్ళను పార్టీలకు రాజకీయాలకు తీసుకొచ్చి మతతత్వాలు విశ్వాసాలు రెచ్చగొట్టి మరియు లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ పాలమూరు ప్రజలు మంచి తెలుగు పరుగు తెలుగు తెలివి గల వాళ్ళు మరియు ఈ రెండు మాటి పార్టీలను బొందబెట్టే టైం వస్తుంది. కానీ సాక్ష్యాలు దేవుని మీద ఒట్టు ఇవి నమ్మడం లేదు. కానీ ప్రజలు ప్రజలకు ఏం చేస్తున్నామని కూడా ఆలోచన చేస్తున్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు తాగనీకి నీళ్ళు వస్తున్నాయి మంచిగా ఊర్లో. ఇప్పుడు తాగనీకి నీళ్ళు పోతే ఊర్లో నీళ్ళు లేని పరిస్థితి, ఆడపిల్లలు రోడ్ల మీద పోయి బిందెలు తీసుకుపోయి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఇప్పుడు అర్థమవుతుంది ప్రజలు ప్రజలకు కేసీఆర్ నువ్వు పోగొట్టుకున్నాము, పోగొట్టుకున్నందుకు ఇప్పుడు రోడ్ల మీద పోయే పరిస్థితి, దేవుడు లాంటి మనిషిని పోగొట్టుకున్నాము అనే ఫీలింగ్లో ప్రజలు ఉన్నారు. మరియు అభివృద్ధికే ప్రజలు పట్టం కడతారని నేను భావిస్తున్నాను.
నా ఇంకొక విషయం అన్న, మహబూబ్ నగర్ లో బస్సు యాత్రలో భాగంగా మాజీ మాజీ సీఎం, తెలంగాణ మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ గారు ఒక కామెంట్ చేశాడు. మీరు కాంగ్రెస్ కు ఓటు వేస్తే బీజేపీ గెలుస్తుంది అని ఒక సూచన కూడా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అన్నమాట?
కాంగ్రెస్కు
ఓటేస్తే బీజేపీ గెలుస్తుంది అనేది ముస్లిం సోదరులు కూడా ఇచ్చాడు.
కాంగ్రెస్కు అంటే సార్ ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ ఒకటే ఒకటే అట్లే వీనికి వీళ్ళకి వేసిన ఓటు వాళ్ళకు వేసినట్టే అట్లా కేసీఆర్ సార్ చెప్పాడు. కానీ రెండు పార్టీలు ఒకటే కమిట్మెంట్ మీద పనిచేస్తున్నాయి. కానీ కేసీఆర్ మాత్రం మన తెలంగాణ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఈరోజు బీఆర్ పార్టీ కానీ ఇప్పుడు తెలంగాణ కోసమే, తెలంగాణ బాగు కొరకే ఉన్న పార్టీ, తెలంగాణ కొరకే పనిచేస్తున్నటువంటి మన కేసీఆర్ గారిని గెలిపించుకునే అవసరం ఎంతైనా ఉంది.
అన్న యాక్చువల్గా ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు యాక్చువల్గా కేసీఆర్ రాకంటే ముందు, కేసీఆర్ ఈ బస్సు యాత్ర చేయకంటే ముందు డీలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ పార్లమెంటు ఇప్పుడు హైప్ వచ్చేసింది. ఎప్పుడైతే సభ ఎప్పుడైతే ఆ బస్సు యాత్రకి వచ్చాడో అప్పటి నుంచి బీఆర్ఎస్ నాయకుల్లో ఉత్సాహం వచ్చిందని ఎంతవరకు వాస్తవం అనేది?
అదే వాస్తవం సార్ అది. ఎందుకంటే అధికారం సడన్ గా పోయడం వల్ల కొద్దిగా నాయకుల నిస్పృహ కోల్పోయారు. కానీ ఆ నిస్పృహ నింపడానికి మా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది గమనించి బస్సు యాత్ర చేపట్టి మా కార్యకర్తలోన ఉత్సాహాన్ని నింపారు. అదే ఉత్సాహంతోన ఈ ఎలక్షన్ మొత్తం మరియు గవర్నమెంట్ అధికారం తెచ్చే వరకు అదే ఉత్సాహంతో పనిచేస్తాం. మరియు మాకు మాలోన ఉత్సాహం నింపిన సారు కూడా ధన్యవాదాలు. మరియు అట్లాగే సారు చేసినందుకే మాకు ఈరోజు ఉత్సాహం కలిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము శ్రమం లేకుండా ఈరోజు ప్రతిరోజు ప్రజలలో ఉంటున్నాం, ప్రజలకు సేవ చేస్తాం. అంటే అధికారం ఉన్నా లేకున్నా ప్రజలలో ఉంటాం, ప్రజలకే సేవ చేస్తాం. కానీ వాళ్ళలాగా ఈ పార్టీలో ఉండి ఇంకో పార్టీకి పోవడం మాకు మంచి కాదు.
అంటే ఉంటే మేము ఒకటే పార్టీలో ఉంటాం, ఒక ఉద్యమ పార్టీ కాబట్టి ఉద్యమ పార్టీలోనే ఉంటాం, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం.
అంతే
ఏ అధికారం ఉన్నా లేకపోయినా మాత్రం బీఆర్ఎస్ పార్టీలో కట్టుబడి ఉంటామని మీరు చెప్తున్నారు.
అంతే సార్.
మళ్ళీ ఇంకొక విషయం అన్న, వాస్తవానికి కొంతమంది నాయకులు కొంతమంది నాయకులు పోవడం అయితే జరుగుతూ ఉంది. మీరు ఎలా చూస్తారు? ఎందుకంటే ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో పదవులు పొందినటువంటి వ్యక్తులు కానీ, బీఆర్ఎస్ పార్టీలో పథకాలు పొందినటువంటి వ్యక్తులు కానీ ఈ రోజు అదే విధంగా కాంగ్రెస్ వైపు చూస్తారు, ఎలా చూస్తారు మీరు?
ఏం లేదు సార్, ఇది మేము ఫస్ట్ నుంచి చూస్తున్నాం. ఇది రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు మాకు అనుభవాలు ఉన్నాయి. వస్తుంటారు పోతుంటారు, అది కామన్. కొత్త రక్తం వస్తుంటుంది. కానీ అందరినీ కలుపుకొని పోయి మళ్ళీ అంటే వాళ్ళ అవసరాలు ఏంటో, వాళ్ళకి ఏంత పరిస్థితి, వాళ్ళకు ఆస్తులు కాపాడుకునికను మరి దేనికి పోతుంటారు. కానీ అటువంటి వాళ్ళు మనం దాని గురించి దాని గురించి ఆలోచన కూడా చేస్తున్నాడు
అన్న యాక్చువల్గా ఇప్పుడు కేసీఆర్ గారు ఒక కామెంట్ చేశారన్న, మోడీ బడేమియా రేవంత్ చోటేమియా అంటున్నాడు. అంటే ఈ ఇద్దరు అన్నదమ్ములా? అంటే ఈ రెండు కలిసిమెలిసి ఉన్నాయా?
లేదు సార్. అవును సార్, ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమో ఈ కాంగ్రెస్ చోరు అంటుంది, కానీ ఈడున్న రేవంత్ రెడ్డి ఏమో ఈ మా బడే బాయ్ అంటాడు రేవంత్ రెడ్డి. మరియు ఈయన ఈ అంటే రాహుల్ గాంధీ ఓ సిద్ధాంతం ఉంటుంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఓ సిద్ధాంతం ఉంటుందా? ఈయన అన్న అంటాడు. అట్లా కాదు, కాంగ్రెస్ అంటే ఆయన కొన్ని ఉన్నందువలన ఈడ ఉంగి కాలు మొక్కుతాడు, ఢిల్లీలో పోయి నేను నేను దత్త కాదంటే తప్పు తప్పు కాదు అది.
ఇప్పుడు మాజీ సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు కామెంట్ చేశాడు. ఏం కామెంట్ అంటే, కంపల్సరీగా నాకు టచ్లోకి వచ్చారు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎందుకు సార్ వాళ్ళ దగ్గర పెట్టడం, మనము అభివృద్ధి చేద్దాం, మనం ముందుకు పోదాం అని ఒక కామెంట్ చేశాడు. అంటే అంతమంది ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్నారా?
అయితే నేనేమంటున్నాను సార్ అంటే, కేసీఆర్ గారు ఏదన్నా మాట అంటే ఊకనరు. ఆయన మాటనే ఒక వేదం. ఆయన ఒక మాట అన్నా అంటే అది నిజం ఉంటుంది.
కానీ వాళ్ళలాగా వీళ్ళలాగా ఉల్టా మాటలు మాట్లాడడానికి రాదు ఆయనకు.
కేటీఆర్ కామెంట్ చేశాడు, కంపల్సరీగా ఆరు నెలల సంవత్సరమా తెలియదు, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పాడు.
ఇంకోటి సార్,
అసలు ఏంది ఇంత అర్థం కాదు.
ఇంకోటి ఏంది సార్ అంటే, ఇప్పుడు వాళ్ళని కూల్చడానికి శత్రువులు ఇక్కడ నుంచి రాలేరు, అవసరం లేదు. వాళ్ళ దాంట్లో వాళ్ళకి శత్రువులు ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ లాగా ఒక పాలన అది ఏంది, ఓని కాలు పట్టుకొని ఒకటి గుంజుకునే సిద్ధాంతం.
ఓకే,
వాళ్ళు వాళ్ళే గుంజుకుంటారు ప్రభుత్వాన్ని. మనం మనం కూల్చాల్సిన పని కూడా లేదు. వాళ్ళు వాళ్ళే ఓని కాలు వాళ్ళు పట్టుకొని గుంజుకొని వాళ్ళే గుంజుకుంటారు. మనం కూల్చాల్సిన పని కూడా లేదు. ఇప్పుడు అంతెందుకు, నిన్న మనం మా గ్రామాల్లో నడుస్తుంది. మూడు ఇది ఉన్న పది మందిలా కాంగ్రెస్ పది మందిలా మూడు గ్రూపులు తయారున్నాయి.
మూడు గ్రూపులు అనేసాయి ఇప్పుడే వంద రోజుల్లో మూడు గ్రూపులు కంప్లీట్.
మూడు గ్రూపులు అయినాయి ఇప్పుడే. మూడు గ్రూపులు అయినాయి, మూడు గ్రూపులు అయినాయి. మూడు గ్రూపులు మూడు మూడు రకాలుగా మాట్లాడుతుంది.
ఓకే,
ఒక గ్రూప్ బీజేపీ సపోర్ట్ చేస్తుంది, ఒక గ్రూపు ఇంకోటి సపోర్ట్ చేస్తుంది. ఈ వీళ్ళ వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళకే మాట సక్కలేదు. ప్రజలకు ఏం మేలు చేయగలుగుతారు వాళ్ళు?
ఇది యాక్చువల్గా మన్నెంకొండ గారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఒక విషయం ఒకటే విషయం చెప్తున్నాడు, కంపల్సరీగా ఎవరి మధ్య పోటీ కాదు, బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ మధ్య పోటీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ సైడ్ అయిపోయింది, ఎందుకంటే దానికి క్యాడర్ లేదు, కంపల్సరీగా అది ఓడిపోతుంది. కంపల్సరీగా మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం గెలిచే స్థానం మాత్రం మా బీఆర్ఎస్ పార్టీ కంపల్సరీగా ఇక్కడ నుంచి విజయం సాధించబోతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అదేవిధంగా చెప్పడం అయితే జరిగింది.